Hello friends, welcome back to my channel Bhavapuri kitchen. aratikay fry ఎన్నిసార్లు ట్రై చేసినా బంకగా అతుక్కుపోయి ఒక ముద్దలాగా తయారవుతున్నాయా? అయితే ఒక్కసారి నా స్టైల్లో aratikay fry చేయండి. మీకు అస్సలు అంటుకోకుండా, పీసెస్ ఒకదానికొకటి అంటుకోకుండా ఎంచక్క క్రిస్పీగా ఫ్రై అవుతాయి. మరి ఇంకా లేట్ చేయకుండా నా స్టైల్లో aratikay fry ఎలా చేయాలో చాలా సింపుల్గా అయిపోయిద్ది. స్టార్ట్ చేసేద్దాం మరి వీడియో. నేను ఇక్కడ రెండు అరటికాయలని తీసుకున్నాను. ముందుగా వాటిని మొత్తం పీల్ చేసేసాను. ఆ తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా మీడియంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. మెయిన్ స్టెప్, అరటికాయలు అతుక్కోకుండా రావాలంటే ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. మరీ సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రై చేసే కొద్దీ అవి అతుక్కుపోతాయి అండ్ లాస్ట్లో ముద్దలాగా అయిపోయింది ఫ్రై. సో అలా అవ్వద్దంటే మెయిన్ స్టెప్ మనం ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మరీ లావుగా కట్ చేసుకున్నా కూడా అరటికాయలు పచ్చిగా ఉంటాయి. సో ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టేసుకోండి. అండ్ సెకండ్ టిప్ ఏంటంటే, aratikay fry చేసేటప్పుడు మనం ముందుగా వాటిని డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అవి అతుక్కోకుండా ఉంటాయి. సో అందుకే నేను ఇక్కడ ఒక ప్యాన్ తీసుకున్నాను. దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే మనం అరటికాయల్ని కొద్ది కొద్దిగా అరటికాయల్ని యాడ్ చేసుకుందాము. ఒకేసారి మొత్తం యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని వాటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అదే మనం కొంచెం ఆయిల్ యాడ్ చేసి మనం ఎలా పొటాటో ఫ్రైని చేసుకుంటామో అలా చేసుకున్నాం అనుకోండి, అవి తొందరగా అతుక్కుపోయి ముద్దగా అయ్యిద్ది. పొటాటో ఫ్రై మనం ఏమంటే స్టిర్ చేసే కొద్దీ, ఫ్రై చేసే కొద్దీ ఏమైందంటే అంత ఎక్కువగా బంకగా అతుక్కుపోవు. కానీ అరటికాయలు ఎక్కువగా బంకగా ఉంటాయి కాబట్టి తొందరగా అతుక్కుపోతాయి. సో వాటిని మనం ఇలా డీప్ ఫ్రై చేసుకొని ఆ తర్వాత పోపు వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి అండ్ అవి అతుక్కోకుండా ఉంటాయి. ఇది టిప్ టూ అనమాట. సో నేను కూడా ఇలాగే వాటిని అయితే కొద్ది కొద్దిగా అరటికాయల ముక్కల్ని డీప్ ఫ్రైకి వేసుకున్నాను. వాటిని మధ్య మధ్యలో మీరు కలుపుతూ ఉండండి, ఎందుకంటే చెప్పాను కదా తొందరగా ప్యాన్కి అతుక్కుపోతాయి. సో అందుకే మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఆ తర్వాత మళ్ళీ మిగిలిన అరటికాయ ముక్కల్ని మనం యాడ్ చేసుకుందాము. టిప్ త్రీ ఏంటంటే, మనం ఫ్లేమ్ అయితే సిమ్ టు మీడియం మధ్యలోకి పెట్టాలి. మరీ సిమ్లో పెట్టినా కూడా అరటికాయలు ప్యాన్కి అతుక్కుపోయి మనం ఎంతసేపు ట్రై చేసినా కూడా రావు, అవి ముద్దగా అయిపోతాయి లాస్ట్లో. సో అందుకే సిమ్ టు మీడియం మధ్యలో పెట్టుకొని మనం అక్కడే ఉండి మెల్లగా ఫ్రై చేసుకుంటూ ఉన్నామనుకోండి, మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవుతాయి.
చూసారు కదా, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి అండ్ మంచి క్రిస్పీగా కూడా ఫ్రై అవుతాయండి. సో ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇంకొక బౌల్లో తీసుకున్న తర్వాత వేడి మీద ఉన్నప్పుడే మనం సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఒక పించ్ ఆఫ్ ఉప్పు యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఆ అరటికాయలకి ఉప్పు పట్టిద్ది. సో అందుకే వేడి మీదే మీరు ఈ పని చేసుకోవాలి. ఆ తర్వాత మనం మిగతా అరటికాయ ముక్కల్ని కూడా డీప్ ఫ్రై చేసుకుందాము. సో ఈ స్టెప్ని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, మర్చిపోకుండా మీరు ఒక బౌల్లోకి తీసుకున్న వెంటనే ఉప్పు యాడ్ చేయండి, అప్పుడే ఉప్పు పట్టిద్ది అనమాట అరటికాయలకి. సో అది అయిపోయిన తర్వాత మిగతా అరటికాయలని కూడా నేను డీప్ ఫ్రై చేసుకున్నాను. సేమ్ అలాగే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం డీప్ ఫ్రై చేసుకొని మొత్తం అన్నీ వేరొక బౌల్లో వేసుకున్నాను. మళ్ళీ ఉప్పు యాడ్ చేశాను. సెకండ్ టైం యాడ్ చేసిన అరటికాయలకు కూడా ఉప్పు పట్టాలని చెప్పి ఇంకో పించ్ ఆఫ్ ఉప్పు యాడ్ చేసేసి దాన్ని అయితే సైడ్లో పెట్టేశాను. ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి ఈ అరటికాయ ఫ్రైకి. ఇలా చేసామనుకోండి అవి పీసెస్ అతుక్కోకుండా మంచి క్రిస్పీగా ఒకదానికొకటి విడివిడిగా బాగుంటుంది అనమాట. అండ్ ఇప్పుడు నేను ఆ ఆయిల్ అంతా తీసేసి మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో two tablespoon oil add చేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఒక టీ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మినపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకుందాం. ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు యాడ్ చేయండి. అలాగే మనం పోపులో వేసి అన్నీ యాడ్ చేసుకుందాం. జీలకర్ర ఒక టీ స్పూన్, అలాగే ఆవాలు ఒక టీ స్పూన్ యాడ్ చేసుకుందాము. అవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలని యాడ్ చేసుకుందాము. దీంట్లో నేను ఒక రెండు ఎండుమిరపకాయలని యాడ్ చేసుకున్నాను. సో ఎప్పుడైనా aratikay fry ఇలా ట్రై చేశారనుకోండి, ఒకదానికొకటి అతుక్కోకుండా మంచిగా క్రిస్పీగా కూడా ఫ్రై అవుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పప్పుచారులో కానీ రసంలో కానీ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది, సైడ్ డిష్ లాగా. ఎండుమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకుందాము. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయల్ని యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ మంచిగా ఫ్రై అయిపోయాయి, క్రిస్పీగా అయిపోయాయి కాబట్టి ఇప్పుడు అస్సలు ఆయిల్లో యాడ్ చేసిన తర్వాత అస్సలు అతుక్కోవండి. మంచిగా అలాగే విడివిడిగా ఉన్నాయి చూడండి, మంచి క్రిస్పీగా ఉంటే మీకు మంచి సౌండ్ కూడా వస్తుంటుంది క్రిస్పీనెస్ది. సో ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి మంచిగా చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. అలాగే దాంట్లో ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేయండి. ఆ తర్వాత నేను ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఆబ్వియస్లీ అరటికాయలు మనం బౌల్లోకి తీసుకున్న తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేస్తాము అరటికాయలు పట్టాలని చెప్పి. కానీ ఇప్పుడు ఇలా మనం పోపు వేసుకున్నప్పుడు కూడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సో పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసి ఆ తర్వాత నేను దీంట్లోకి ఒక టీ స్పూన్ ఉప్పుని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా సెకండ్ టైం పోపులో యాడ్ చేసేటప్పుడు ఉప్పు మీరు తప్పకుండా టేస్ట్ చేసి ఆ తర్వాత యాడ్ చేయండి. ఎక్సెస్ ఉప్పు అయి సాల్ట్ అయిందనుకోండి అసలు బాగోదు టేస్ట్. సో అందుకే టేస్ట్ చేసి మీరు సాల్ట్ని యాడ్ చేయండి. అండ్ లాస్ట్లో నేనైతే వెల్లుల్లి కారం యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర వెల్లుల్లి కారం ఉంటే తప్పకుండా అదే యాడ్ చేయండి. వెల్లుల్లి కారం యాడ్ చేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగా పెరిగిద్ది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే నార్మల్ కారం కంటే కూడా. ఇఫ్ మీ దగ్గర లేకపోతే మాత్రం నార్మల్ కారం యాడ్ చేయండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. కారం యాడ్ చేసుకొని ఒకసారి క్విక్ మిక్స్ ఇచ్చేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్గా క్రిస్పీగా aratikay fry ఒకదానికొకటి అతుక్కోకుండా మంచిగా ముద్ద అవ్వకుండా మంచిగా ఫ్రై అవుతాయి. సో ఎప్పుడు ఇలా ట్రై చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే డీప్ ఫ్రై కదా అని చెప్పి ఎక్సెస్ ఆయిల్ ఉంటుందేమో అని అనుకుంటున్నారు, అస్సలు ఆయిల్ ఉండదు. మీరు తినేటప్పుడు కూడా మీకు ఆయిల్ అనేది అంటుకోదు. సో నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చిద్ది. అండ్ మెయిన్గా కిడ్స్కి అయితే ఇంకా బాగా నచ్చిద్ది. వాళ్ళు సైడ్ డిష్గా కాకుండా నార్మల్గా తినేస్తారు. ఇదైతే మంచిగా టీవీ చూస్తూ స్నాక్స్ లాగా కూడా తినేస్తారు, అంత బాగుంటుంది ఇది. సో ఎందుకంటే క్రిస్పీగా ఉంటాయి కదా, సో పిల్లలకి తప్పకుండా నచ్చిద్దండి. మరి ఇవాళ మీతో ఒక మంచి వీడియోని అయితే షేర్ చేసుకున్నాను కదా, సో మీరందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఎప్పుడు లాస్ట్లో చెప్పినట్టే please like, share, comment and కొత్త వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియోతో మళ్ళీ చేస్తాను. అప్పటి వరకు టాటా, బాబాయ్.